ఉద్యోగం వస్తే ఉద్యోగం ద్వారా పేద ప్రజలకు సేవ చేయొచ్చు అనే భావన ఉంటది. ఇది నిజమే కదా? మీరు చేశారనుకోవచ్చు సార్ అలా?
ప్రతి దానికి మేము సిద్ధమే.
సో జెడ్పీటీసీగా ఈ జెడ్పీ చైర్మన్ అవుతానని మీరు అనుకున్నారా?
ఎవరిది రాక్షస పాలన?
రాజశేఖర రెడ్డి గారికి మీకు అనుబంధం ఏంటంటే ఏం చెప్తారు సార్?
అదే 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 వాళ్ళు అనుకుంటే సరిపోయిందా? 3 పార్టీలు కలిపి పోటీ చేస్తాయా? మా ముఖ్యమంత్రి గారు ఒక్కలే ఫైట్ చేస్తున్నారు.
జెడ్పీ చైర్మన్గా సక్సెస్ అని మీరు భావిస్తున్నారా సార్?
రాజశేఖర రెడ్డి గారు అంటే అపర భగీరథుడు. లేదు,
రాజధాని లేని రాష్ట్రంగా ఇద్దరు ముఖ్యమంత్రులు చేశారంటే దీనికి కారకులు ఎవరు సార్?
జన్మభూమి కమిటీల్లో భోంచేశారు, వాలంటీర్లో వాళ్ళు ప్రజా సేవ చేశారు. వాళ్ళు
జగన్మోహన్ రెడ్డి అంటేనే కుల సమీకరణల పైన సీట్లు ఇస్తాడంటారు, ఇది నిజం కదా
ఏ రోజైనా ఒంటరిగా పోటీ చేశాడు అతను.
సార్? నమస్కారం, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నా సార్.
స్పీడ్ పెంచారా మరేమన్నా?
బాగా స్పీడ్ పెంచాం.
ఇప్పుడు మీరు అది పెద్ద పోస్టు,
ఏదండి పెద్ద పోస్టు? జిల్లా పరిషత్.
అవును, జిల్లా పరిషత్ చైర్మన్, క్యాబినెట్ హోదా అంటారు కదా, సహాయ క్యాబినెట్ హోదా అంటారు.
అవును సార్, ఎస్, క్యాబినెట్ హోదా, అది క్యాబినెట్ హోదా
సో మరి ఇది చిన్నది కదా, ఇక్కడ ఏది లిమిటెడ్గా అవుతుంది కదా మీ నియోజకవర్గానికి వస్తే.
అయినా కానీ మా బాస్ నిలబడమన్నాడు, నేను నిలబడుతున్నాను.
దానికి అధ్యక్షం లేదు, దీనికి అధ్యక్ష రాలే, అంతే కదా.
లేదు,
దానికి అధ్యక్ష లేదు, ఇదేమో చట్టసభలో అధ్యక్ష రాలే, అంతే కదా తేడా.
అంతే కదా, అంతే.
రైట్, ఇక్కడ నియోజకవర్గ ప్రజలకు మా ద్వారా మీరు పూర్తి సమాచారం అందిస్తారని మేము భావించవచ్చా సార్?
తప్పకుండా సమాచారం ఇస్తాను మీకు నేను పూర్తి స్థాయిలో.
పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న సమస్యల పట్ల,
తప్పకుండా అండి, ఎందుకు దాస్తాం, హైడ్ చేయము, అంతే.
అంతేనా? సిద్ధమేనా?
సిద్ధం, ప్రతి దానికి మేము సిద్ధమే.
దేనికి సిద్ధం సార్? ఈ సిద్ధం మతలాభేంది అసలు? సిద్ధం 4 సభలు మీరు పెట్టారు, అవునా? అసలు ఏంటి ఈ సిద్ధం ద్వారా ఏం తెలియజేస్తారనుకోవచ్చు?
సిద్ధం ద్వారా ఏముందండి, ప్రజలకు ఏం కావాలో అన్నీ, నవరత్నాలు అన్నీ, వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా ఏం చేసాము 5 సంవత్సరాల్లో అనేది మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల్లో తెలియపరిచారు. ప్రజలందరూ కూడా ఆయన్ని ఆశీర్వదిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కొన్ని లక్షల మంది హాజరయ్యారు. ప్రతి సిద్ధం సభకి కూడా లక్షల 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 మీద జనం హాజరయ్యారు.
సక్సెస్ అని మీరు భావిస్తున్నారు, అంతేనా?
అంతే.
ఇక్కడ వేణుగోపాలరావు గారిది ప్రయాణం ఎక్కడి నుండి మొదలైందంటే ఏం చెప్తారు సార్?
రాజకీయ ప్రస్థానం జడ్పీటీసీగా నేను ఇక్కడ ఎన్నికల్లో నిలబడ్డాను.
మీరు ఉద్యోగస్తులు కూడా ఉన్నారు కదా,
ఉద్యోగం అయిపోయి రిటైర్ అయిపోయిన తర్వాత ప్రజాసేవలోకి వచ్చాను. ప్రజాసేవలోకి వచ్చి 2012లో పార్టీలో జాయిన్ అయ్యా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మా అధ్యక్షుల వారు ఆశీర్వాదంతో నేను జడ్పీటీసీని అయ్యా 21లో.
చైర్మన్ అయ్యారు.
అతిపెద్ద జిల్లాకి, తూర్పుగోదావరి జిల్లా అంటే రాష్ట్రంలో అతిపెద్ద జిల్లా, దానికి నన్ను జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు మా అధ్యక్షుల వారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎస్,
నేను ఇప్పుడు చైర్మన్గా ఉన్నాను. మళ్ళీ పిలిచాడు, వేణన్న రా అని పిలిచాడు. ఈ గన్నవరం టికెట్ నీకు ఇస్తున్నాను, నువ్వు పోయి నిలబడు అక్కడ, ప్రజలకు సేవ చేయన్నాడు. అలాగే సార్ అని వచ్చాను. నేను నిలబడ్డాను, తిరుగుతున్నాను ఎన్నికల్లో గట్టిగా.
మీ వయసు ఎంత ఉంటుంది?
నా వయసు 65 అండి యాక్చువల్గా అయితే.
6.5 దశాబ్దాల కాలంలో కూడా చాలా యాక్టివ్ ఉన్నారు సార్.
మన హెల్త్ మనం కాపాడుకోవాలి, యాక్టివ్గానే ఉండాలా.
విద్యార్థి దశలో ఏదన్నా మీకంటే ఏమన్నా ప్రత్యేకత ఉందనుకోవచ్చా?
విద్యార్థి దశలో నాకు ప్రత్యేకత అంటే నేను 2 సార్లు బాస్కెట్బాల్ యూనివర్సిటీ క్యాప్టెన్ చేశాను. JNT university from Kakinada 2 సార్లు బాస్కెట్బాల్ క్యాప్టెన్ చేశాను.
వా,
నేను స్టడీస్లో కూడా ఫస్టే అండి, ఇన్నాటిలో కూడా. ఆ రోజుల్లో ఇంజనీరింగ్ చదవడం అంటే మీరు ఆలోచించుకోవచ్చు.
ఓకే, ఎస్, అవును,
70స్లో ఇంజనీరింగ్ చేసాం. అప్పుడు 5 years engineering మాకు జేఎన్టీయూలో.
ఓకే,
Civil engineering, that civil engineering. Civil engineering అంటే మీకు తెలియదు ఏముంది, ప్రకృతితోటి ఫైటింగే కదా, అంతే కదా ప్రకృతి అంటే.
అంతేనా? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేశారా ఏమన్నా?
ఇరిగేషన్ అండి.
అంతేనా?
ఎస్, 36 years irrigation డిపార్ట్మెంట్లో నేను పనిచేసా. From junior engineer to super engineer. ఫైనల్గా సూపర్ ఇంజనీర్గా చేస్తూ రిటైర్మెంట్ తీసుకున్నా, రిటైర్ అయ్యాను.
ఎస్సీగా రిటైర్మెంట్ అయ్యారు. సో మీరు అంటే మీరు ఉద్యోగ సమయంలో కీలకమైన ప్రాజెక్టులు ఏమైనా చేశారంటే ఏం చెప్తారు సార్?
ధవళేశ్వరం గోదావరి బ్యారేజ్ అండి, అది నేషనల్ ప్రాజెక్టు. పులిచింతల ప్రాజెక్టులో కూడా పనిచేశాను నేను.
ఓకే.
ప్లస్ డెల్టా సిస్టంలో ఎక్కువ పనిచేశాను. ఈ డెల్టా సిస్టమ్ పి గన్నవరం, అమలాపురం, మా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉన్నది కదా, ఈ జిల్లా అంతా కూడా డెల్టాయే కదా. ఈ డెల్టా మీద నాకు ఎక్కువ గ్రిప్ ఉంది, ఇక్కడే ఎక్కువ పనిచేశాను నేను.
సో సాగునీరు పైన ఎక్కువగా పనిచేస్తారు.
బాగా సాగునీరు నేను ఎక్కువ ధవళేశ్వరంలోనే పనిచేశానండి ఎక్కువ కాలం.
ఎక్కడెక్కడ పనిచేస్తారు సార్ అసలు మీరు? అంతేనా?
అంటే ప్రాజెక్ట్ అక్కడే ఉంది కదా, పోలవరం ప్రాజెక్ట్ అక్కడే ఉంది, పోలవరంలో పనిచేశాను నేను.
ఓకే.
ధవళేశ్వరం బ్యారేజ్లో పనిచేశాను.
ఓకే.
పులిచింతల, కృష్ణా జిల్లా పులిచింతల షార్ట్ పీరియడ్ పనిచేశాను. అంతా మంచి మంచి ప్రాజెక్టులు.
ఓ సారు, ఏది రాజశేఖర రెడ్డి గారి పేర్లో రాజశేఖర రెడ్డి గారికి మీకు అనుబంధం అంటే ఏం చెప్తారు సార్?
ఎస్, రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేశాను నేను. అదే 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 ఆయనే మాకు స్ఫూర్తి, మాకు రాజకీయంలో రావడానికి. ఆయన తీసుకున్నటువంటి డెసిషన్స్, ఆయన్ని పేదల్ని ఆదరించేటువంటి సిస్టము, అధికారులకు ఇచ్చేటువంటి గౌరవం, ఏదన్నా పనుల మీద తీసుకునేటువంటి డెసిషను, ఆ షార్ప్నెస్, ఇవన్నీ చూసే మేము ఆకర్షితులమయ్యి ఇంకా రిటైర్ అయిన తర్వాత ప్రజాసేవ చేద్దాం అన్న ఉద్దేశంతో.
ఇప్పుడు తండ్రి ద్వారా ఇన్స్పైర్ అయ్యారు, కొడుకుతోనే పనిచేస్తున్నారు, నిజమేనా?
Yes, correct, you are right.
ఎలా ఉంది ఇది? మీ యొక్క అనుభూతి ఎలా ఉంది అనుకోవచ్చు?
మాకు చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఎలా
మాదంతా కూడా ఒక ఫ్యామిలీ రిలేషన్ తోటి రన్ అవుతుంది మాది. హ్యాండ్ ఇన్ గ్లౌజ్ రిలేషన్స్ మా అన్నీ కూడా. అది ఆ ఉద్దేశంతో కదా మాకు ఇంత. నేను ఆర్డినరీ కార్యకర్తను కదండి, ఆ కార్యకర్తను తీసుకొచ్చి ఇంత ఉన్నత స్థితిలో ఇంత కరెక్ట్ ఐసే అయితే అయ్యి ఉండొచ్చు, అది వేరు కదా, ఆ ఎపిసోడ్ వేరు, ఈ పొలిటికల్ ఎపిసోడ్లో
ఏ కార్యకర్త ఎందుకైంది? ఆల్రెడీ మీరు ఎస్సీ కదా. అంటే అది కాదండి, మీరు ఒక ఇంజనీర్గా రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత వెల్ ఎస్టాబ్లిష్డ్ ఫ్యామిలీ అవుతుంది, కుటుంబ నేపథ్యం మారుతుంది.
కరెక్టే సార్, కాదని అంటలే. ఆ ఎపిసోడ్ వేరు, ఈ ఎపిసోడ్లోకి వచ్చేటప్పటికి ఇదంతా ఈ సిస్టమ్ అంతా వేరు కదా, పొలిటికల్ సిస్టమ్, పొలిటికల్ ఎపిసోడ్.
ఉద్యోగం వస్తే ఉద్యోగం ద్వారా పేద ప్రజలకు సేవ చేయొచ్చు అనే భావన ఉంటుంది, ఇది నిజమే కదా?
నిజమే.
మీరు చేశారనుకోవచ్చా అలా?
ఎలా అండి?
పేద ప్రజలకు ఏమన్నా అంటే మీ డ్యూటీలో ఏమన్నా సహకారం చేశారనుకోవచ్చా?
టీలో మనం న్యాయం చేసాం కదా, అవినీతి రహితంగా చేసుకొచ్చాం మీ డ్యూటీ అంతా కూడా, అదే చాలు ప్రజలందరికీ.
ఓకే. సో then ఇప్పుడు మళ్ళీ ప్రత్యక్షంగా ప్రజల సేవ చేయడమా?
అంతే కదా, ప్రత్యక్షంగా ప్రజాసేవలోకి వచ్చాం, ప్రజాక్షేత్రంలోకి వచ్చాం. ప్రజాక్షేత్రంలో ప్రజాసేవే కదా ముఖ్యం.
సో జెడ్పీటీసీగా ఈ జెడ్పీ చైర్మన్ అవుతానని మీరు అనుకున్నారా?
లేదు, ఎప్పుడూ అనుకోలేదు ఇలాగ ఇంత పొలిటికల్ లైఫ్ వస్తుందని కానీ నెవర్ ఎప్పుడు అనుకోలే.
మీరు అనుకోలే.
ఎందుకంటే ఉద్యోగం చేసాం కదా, 36 years ఉద్యోగం అయిపోయింది, రిటైర్ అయిపోయాం.
ఉద్యోగం అయిపోయింది,
రిటైర్ అయిపోయిన తర్వాత ఏముంటుంది ఇంకా?
ఏముండదు ఇక, మామూలుగా అంతే.
ఇంకేముండదు, నా నార్మల్ లైఫ్. కానీ ఇదంతా కూడా యాదృచ్ఛికం అన్నమాట. యాదృచ్ఛికం భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా నాకు ఇస్తున్నటువంటి ఆశీర్వాదం అండి ఇదంతా.
జెడ్పీ చైర్మన్గా సక్సెస్ అని మీరు భావిస్తున్నారా సార్?
Success, I'm success.
ఎట్లా?
ఎక్కడా కూడా ఒక్క రూపాయి అవినీతి జరగకుండా, ఎటువంటి రిమార్కు లేకుండా, ప్రతిపక్షాలతోటి కూడా ఎక్కడా కూడా కామెంట్ లేకుండా ఈ రోజు వరకు 2.5 years నేను జడ్పీ చైర్మన్గా చేసుకొచ్చి ఎక్కడ పేపర్లో కానీ టీవీల్లో కానీ ఎక్కడా కూడా ఇంత ఫలానా తూర్పుగోదావరి జిల్లా పరిషత్లో ఇది జరిగింది అని ఎక్కడా రిమార్క్ అనేది లేదు. That itself is the proof.
అదొకటే కాదు కదా, అంటే మీ పవర్స్ అండ్ ఫంక్షన్స్ పేద ప్రజలకు అందాలి కదా,
అందించాం కదండి. ఇప్పుడు మా నియోజకవర్గం ఉందనుకోండి, 8.5 crores worth of roads development అవ్వచ్చు, డ్రైనేజ్ డెవలప్మెంట్ అవ్వచ్చు, రకరకాల కమ్యూనిటీ మౌలిక కమ్యూనిటీ హాల్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మేము జిల్లా పరిషత్ నుంచి నిధులు ఇచ్చి చేసినటువంటి ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా ఈ మన పి గన్నవరం నియోజకవర్గంలో.
మౌలిక సదుపాయాల విషయంలో. ఎస్, అవును అవును.
That itself is the development.
So ఇంకోటి, మీరు ఒక జెడ్పీ చైర్మన్గా చాలా పవర్స్ ఉంటాయి అంటారు కదా, క్యాబినెట్ హోదా అంటారు కదా, ఇంకా ఎక్కువ ప్రజలకు సేవ చేయొచ్చు అంటారు కదా, మౌలిక వసతులతో పాటు వాళ్ళ జీవన ఆర్థిక విధానంలో కూడా మార్పు తీసుకురావచ్చు అంటారు కదా, అనేక స్కీమ్స్ ఉంటాయి కదా, అలా ఏమన్నా చేయగలిగారా?
నార్మల్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా నార్మల్గానే చేసుకొస్తాం ప్రతిదీ కూడా. 62 ఎంపీడీఓస్ ఉంటారు, mandal development officer, 62 mandals chairman కంట్రోల్లో ఉంటాయి.
అవును, yes.
మరి అవన్నీ కూడా 19 నియోజకవర్గాలు,
19 కదా ఇక్కడ నియోజకవర్గాలు. ఎస్, 19 మంది ఎమ్మెల్యేలతో మంత్రులతోని.
ముగ్గురు ఎంపీలు, కాకినాడ, రాజమండ్రి, కోనసీమ, అమలాపురం, ముగ్గురు ఎంపీలు, 19 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు, వీళ్ళందరూ కూడా మా తోటి కొలీగ్సే కదా, వీళ్ళందరితోటి.
ఓకే, అవును అవును. అంటే సో జిల్లా అధికారులు యంత్రాంగం ఏ విధంగా మీరు నడిపించగలిగారంటే
ఎస్, ముగ్గురు కలెక్టర్లు, ముగ్గురు ఎస్.
ఇప్పుడు అది అంటే ఎలా వీళ్ళందరితో మమేకమయ్యారంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు కూడా లేదు, నేను కోఆర్డినేట్ చేసుకుంటూ, నేను hand in gloves relations maintain చేసుకుంటూ ఎక్కడా కూడా ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి బ్యాడ్ రిమార్క్స్ లేకుండా ఈ రోజు వరకు కూడా నేను రన్ చేసుకుంటూ వచ్చాను.
గన్నవరానికి వద్దాం.
రస్ కమాన్.
గన్నవరం ఒక ప్రజల ఆర్థిక పరిస్థితులు కావచ్చు, వాళ్ళ సమస్యలు కావచ్చు, ఏమున్నాయని మీరు ఈ ఎలక్షన్ అప్పుడు తెలుసుకోగలిగారు?
అంటే గన్నవరం ప్రజలు అంటే ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక పార్ట్.
4 మండలాలు ఉన్నాయి మీకు.
మామిడికుదురు మండలం, గన్నవరం మండలం, అంబాజీపేట మండలం, అయినవిల్లి మండలం, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ప్యారలల్గా ఒకే విధంగా ఉంటాయి. ఎందుకంటే అంతా కూడా అగ్రికల్చర్ ఓరియంటెడ్ ఉంటారు కాబట్టి కోకోనట్ ప్రోడక్ట్స్, ప్యాడీ, బనానా అంతా ప్యారలల్ అన్ని చోట్ల ఎలా ఉంటుందో ఆ 4 మండలాల్లో కూడా ఎస్ ఒకే.
సో ఎకనామికల్గా అయితే ఇబ్బంది ఏమి ఉండదు దాదాపు, ఎందుకంటే పంట క్రాప్స్ అనేవి ఎప్పటికి వస్తూనే ఉంటాయి.
ఎస్ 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 ఎకనామికల్ ప్రాబ్లమ్స్ చాలా తక్కువ ఉంటాయి మా కోనసీమ ఏరియాలో, చాలా తక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఫ్లడ్స్,
సో కేవలం వాళ్ళకు ప్రొవైడ్ చేయడము మనం మౌలిక సదుపాయాలు తప్ప మరో మరి ఏం లేదనుకోవచ్చు, అంతేనా?
ఎస్ ఎస్ మౌలిక సదుపాయాలు ప్రొవైడ్ చేయాలి, డ్రైనేజ్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయాలా, ఇంటర్నల్ రోడ్స్ ఇంప్రూవ్ చేయాలా, నాణ్యమైన కరెంట్ సప్లై చేస్తూ ఉండాలి వాళ్ళకి, డెల్టాలో పంటలు పండించుకోవడానికి స్వచ్ఛమైనటువంటి నీరు అందించాలి కాలువల ద్వారా. ఎందుకంటే ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి canals ద్వారా కాలువలు వస్తాయి.
Yes,
ఎప్పుడో కాటన్ మహాశయుడు నిర్మించినటువంటి canal system, yes British system.
cotton British, yeah
ఆ తర్వాత మళ్ళీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఈ డెల్టా మీద అంత బుర్ర పెట్టి దీన్ని ఏదో చేయాలి, వీళ్ళందరికీ చేయాలని అపర భగీరథుడు శేఖర్ రెడ్డి గారు అంటే అపర భగీరథుడు, ఆయనే మళ్ళీ దీన్ని ఇంప్రూవ్మెంట్ చేశాడు.
కాటన్ దొరై వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
సుమారు 600 కోట్లతోటి మేము ఏటుగట్లన్నీ కూడా రైజ్ చేసి 2 మీటర్లు ఎత్తి పెంచి 6.5 మీటర్లు వెడల్పు చేసి ప్రజలకు అందరికీ కూడా సౌఖ్యంగా ఉండేటటువంటి ఎస్ రహదారులకి వాటికి వరదల నుంచి రక్షణ ఇదంతా కూడా కల్పించడం జరిగింది.
సో వాటర్ సోర్సెస్ అందించగలిగారు.
ఆ ప్రాజెక్టులో కూడా నేను పాలు పంచుకుని నేను ఉద్యోగిగా పనిచేయడం జరిగింది.
సో ఈ 4 మండలాల్లో మీకు స్పీడ్ ఎంత పెంచారనుకోవచ్చు మీరు ఇప్పుడు ప్రస్తుతం మీ యొక్క రాజకీయ క్యాంపెయిన్ అంతా?
డెఫినెట్గా అండి, క్యాంపెయిన్ ఏంటి, నేను విన్ అయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తాను. వాళ్ళకి, వాళ్ళతోటే ఉంటాను నేను.
స్పీడ్ పెంచారనుకోవచ్చా మీరు ఇప్పుడు?
పెంచాం కదండి, మరి పెంచుకున్నాం.
ప్రతిపక్ష వాళ్ళు కూడా చాలా పెంచుతారు కదా సార్.
వాళ్ళు పెంచడం, వాళ్ళు అసలు మాకు ప్రతిపక్షం ఎక్కడ ఉందండి?
ఇదేం సార్,
మాకు ప్రతిపక్షం ఎక్కడ ఉందండి?
అసలు వచ్చేది టీడీపీ ప్రభుత్వం అని వాళ్ళు ఏది మన మైకులలో గంటగానే మొత్తుకుంటారు కదా సార్.
ఏదా వాళ్ళు అనుకుంటే సరిపోయిందా? 3 పార్టీలు కలిపి పోటీ చేస్తాయా? మేము ఒక్కలమే కదా, మా ముఖ్యమంత్రి గారు ఒక్కలే ఫైట్ చేస్తున్నాడు.
అయితే ఏది సార్, ఎప్పుడు కానీ శత్రువుతోని పోరాటం చేసేటప్పుడు అనేక మంది ఏకమవుతారు కదా.
ఏకమైనా ఏమీ చేయలేరండి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకు? గద్దె దింపడమే మా ఏకైక లక్ష్యం అంటున్నారు కదా.
అంత లేదు, అంత గట్టి దృఢత్వం కలిగినటువంటి మనిషి.
ఈ రాక్షస పాలన అంతం చేయాలి.
ఎవరండి అనేది అది?
ఇప్పుడు అది చంద్రబాబు గారు అంటున్నారు కదా, తానే అంటున్నాడు కదా
ఎవరిది రాక్షస పాలన? ఇచ్చిన మేనిఫెస్టోని ఫుల్ఫిల్ చేసిన మనిషి రాక్షసుడా?
మేనిఫెస్టోనా?
పాత మేనిఫెస్టో 2019లో ఇచ్చిన మేనిఫెస్టో 99.99% ఇంప్లిమెంట్ చేశాడు ఆయన.
టీడీపీలు కూడా చేశారు కదా మరి.
ఏం చేశాడండి? 600 పాయింట్లు చెప్పి 606 కూడా చేయలేదు అతను.
ఎందుకు చేయలేదు సార్? నేను చూపెట్టాలా మేనిఫెస్టో మీకు?
చేయలేదు. చెప్తున్నా ప్రజలు, అందుకే అతను చేయలేదు కదా.
స్వర్ణాంధ్రప్రదేశ్.
పారిశ్రామిక రంగము, బాబాతో ఉద్యోగం వస్తుంది, బాబాతో జాబ్ వస్తుంది, మహిళా సాధికారత, డ్వాక్రా మహిళలు, ఇదేం సార్ ముందడుగు నుండి స్టార్ట్ అయింది అనేది జన్మభూమి కమిటీలు, పరిహార పథకము, ఇవన్నీ అంటే మీరు ఉత్తరం తీసేస్తున్నారా?
ఏమి నేను అవన్నీ బోగస్ అండి. అంతా భోంచేశాడు ఆయన. జన్మభూమి కమిటీలని ఇవన్నీ పెట్టి శుభ్రంగా భోంచేశాడు. ప్రభుత్వ నిధులన్నీ భోంచేశాడు. అందుకే ప్రజలు చేత్కరించారు అతన్ని. చేత్కరించి
ఏ గాడు పచ్చింది సార్ ఒకసారి మీకు 1 by 1 వచ్చినాయి.
ఏమండి 23 సీట్ల అంత చేసినోడికి 23 సీట్లు ఇస్తారు.
అవును, పరిమితమయ్యారు.
మీరే చెప్పండి, గుండెల మీద చేసుకుని వేదికని
14 సంవత్సరాలు యాజ్ ఏ సీఎం ఉన్నారు.
ఎలా చేశాడండి అతను? ఎప్పుడు ఎవరొకరు మద్దతుతోటి దేనితోటో ఎప్పుడైనా ఒంటరిగా పోటీ చేశాడు అతను? ఏ రోజైనా ఒంటరిగా పోటీ చేశాడు అతను? చెప్పండి మీరు. ఫలానా ఎలక్షన్లో అతను ఒంటరిగా వెళ్ళాడని చెప్పండి.
అయితే అరే కలుపుకుపోవడం సహజంగా సార్ రాజకీయాల్లో.
అయితే ఏంటండి? లే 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 లే, రాజకీయాల్లో సహజం ఏంటండి? అతనికి ఎథిక్స్ ఉన్నాయి అసలు? అతనికి నో ఎథిక్స్.
ఎలా చెప్పగలుగుతారు?
ఎక్కడున్నాయండి? ఇప్పుడు ముగ్గురుతోటి కలిశాడు, ఇద్దరు కలిసి మేనిఫెస్టో ఇచ్చారు.
అయితే
మూడో వ్యక్తి అసలు మేనిఫెస్టోని ముట్టుకోనే లేదు.
అయితే
అయితే ఏంటి? అదే ఎథిక్స్ అంటేని అదే. అది ప్రజలు చూడరా? ప్రజలందరూ అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు అండి. మీరు ఏదనుకుంటున్నారు?
యువగళం పాదయాత్ర సక్సెస్, రెడ్ బుక్ సక్సెస్.
ఏం సక్సెస్ అండి? ఏది సక్సెస్ కాదు, అన్నీ అట్టర్ ఫ్లాప్.
అగో ప్రజల సమస్యలన్నీ రెడ్ బుక్లో రాసుకున్నారు, తీర్చడానికే ప్రభుత్వం వస్తున్నది,
ఏం రాసుకున్నారండి వాళ్ళు? నువ్వు అలా ఉన్నావు ఇలాగున్నావు అది ఇది అనేసి పుస్తకాల్లో ఏదో నిన్ను నేను అధికారంలోకి వచ్చిన తర్వాత శిక్షిస్తాననేసి మీ పేరు నా పేరు రాసుకున్నాడు. అంతేగాని అంతకుమించి ఏం రాసుకున్నారండి వాళ్ళు?
అంతేనా?
అంతే, ప్రజా సమస్యలు రాసుకోలేదు వాళ్ళు. ఇవి రాసుకున్నారు, బ్లాక్మెయిల్ లిస్ట్ రాసుకున్నారు ఆ బుక్లో, రెడ్ బుక్లో అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అధికారుల్ని.
ప్రజాగళము, యువగళము ఇవన్నీ చాలా సక్సెస్ అవుతున్నాయి సార్. మీరేమో గిట్ట అంటారు ఇది.
ఇవన్నీ అట్టర్ ఫ్లాప్ అండి. అవన్నీ అట్టర్ ఫ్లాప్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా.
ఇదేం సార్
మీరు ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి బుక్, మొత్తం అన్నీ అట్టర్ ఫ్లాప్, ఏది సక్సెస్ కాదు.
ఇప్పుడు సూపర్ 6, అగో అది ఇంకా ప్రభుత్వం వస్తే సూపర్ 6.
అది అట్టర్ ఫ్లాపే.
ఇప్పుడు
ఎక్కడొస్తుందండి ప్రభుత్వం? ఎక్కడొస్తుందండి?
ఈ ఉత్తరం తీసేస్తారు సార్ మీరు.
మీరు ఏ విధంగా వస్తుంది అనుకుంటున్నారు? మీరు ఎలా అనుకుంటున్నారు ప్రభుత్వం వస్తుంది అనేసి?
సో ఇక్కడ ఏంటంటే
అతనిలో ఏమి చూసి వస్తుంది అనుకుంటున్నారు మీరు?
మీరన్న 2 పేజీల మేనిఫెస్టో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయలేదు వైసీపీ.
ఎవరు చేయలేదు? ఎందుకు చేయలేదండి?
ఏడ చేశారు సార్?
100% చేశాడు ఆయన.
మద్యపానం నిషేధం లేదు, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు.
ఎందుకు చేయలేదు? నియంత్రణ చేయలేదా? మద్యపానాన్ని నియంత్రణ చేయలేదా? ఉద్యోగాలు ఇవ్వకపోవడం ఏంటండి? వాలంటీర్ వ్యవస్థ ఎవరు పెట్టారు? సచివాలయ వ్యవస్థ ఎవరు పెట్టారు? అవన్నీ ఉద్యోగాలు కదా.
అంతకన్నా ముందు ఏమున్నా సార్, మీరు వాలంటీర్లు, వాళ్ళు ఏమో జన్మ కమిటీలు, అంతే కదా తేడా.
జన్మభూమి కమిటీల్లో భోంచేశారు, వాలంటీర్లో వాళ్ళు ప్రజాసేవ చేశారు. వాళ్ళు ప్రజాసేవ చేశారండి వాళ్ళు స్వచ్ఛందంగాని. మీరు అలా మాట్లాడతారేంటి సార్?
నేను కాదు మాట్లాడేది సార్, అది ప్రతిపక్ష వాళ్ళు చెప్తున్నారండి.
ప్రతిపక్షాలు అలాగే మాట్లాడితే బ్రెయిన్లెస్.
సరే, మరి మీరు చేసింది ఏంటో చెప్పండి.
ఆలోచించి మాట్లాడాలి.
ఇక టీడీపీ ఏం చేయలేకపోయింది?
ఏం చేసింది ఏంటండి? ఏమండి, పిల్లలకి నాణ్యమైన విద్య ఇవ్వలేదా? నాడు నేడులో చిన్న స్కూల్స్ ఎలాగుండేవి పూర్వంలో? మీరు ఎటువంటి స్కూల్లో చదువుకున్నారు? మీరు మీ పిల్లల్ని ఎటువంటి స్కూల్లో చదివించారు?
ప్రభుత్వం స్కూల్
ఈవేళ ప్రభుత్వ స్కూళ్ళు ఎలాగున్నాయి? పూర్వం ఎలాగుండేవి? హాస్పిటల్స్ ఎలాగున్నాయి? ఈ రోజున హాస్పిటల్స్ ఎలాగున్నాయి? పిల్లలు చదువుకోవడానికి అమ్మఒడి అన్నీ ఎలాగిస్తున్నారు? చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాడికి టై, షూ, సాక్స్లు, 3 జతల బట్టలు ఇవన్నీ ఎక్కడి నుంచి ఇస్తున్నారు? వాళ్ళందరూ ఆనందంగా వెళ్ళి కార్పొరేట్ స్కూల్స్ తోటి ప్యారలల్గా చదువుకుంటున్నారు కదండి. మరి అవన్నీ డెవలప్మెంట్ కదా, అది అంతా డెవలప్మెంటే కదండి.
మన ఆకునూరు మురళి వచ్చింది కదా ఇక్కడికి ఐఏఎస్.
ఏది కాదంటారు మరి మీరు?
అరే ఇప్పుడు ఫౌండేషన్ వేసింది మేము టీడీపీ వాళ్ళము.
ఏం చేశారు? ఏం ఫౌండేషన్ లేదు, ఏం లేదు.
అరే సార్, అక్కడ రాజధాని కూడా మేమే ఫౌండేషన్ వేసాము.
రాజధాని ఎక్కడ ఉందండి? బోగస్ రాజధాని.
ఇదేం సార్ మీరు గిట్లా అంటారు?
రాజధాని వాళ్ళ సొంత మనుషులకి
34,000 ఎకరాలు సార్, మీరేమో గిట్లా అంటారు ఏదో
సొంత మనుషులకి కొంత కొంత అలాట్ చేసేసుకుని ఏంటది రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి
సార్. కొత్త అక్కడ విడిపోయిన తర్వాత మనకు కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనేక సమస్యలు ఉంటాయి, చదువుకోవాలి. ఏది దానికంటే కొంత టైం పడుతుంది కదా. ఎట్లాగో
అతను రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా రాంగ్ స్టెప్పే కదండి అతను చేసింది అంతా కూడా.
యూటర్న్ అయితే తీసుకున్నాడు, అది వేరే విషయము.
మరి అది చాలా ప్రత్యేక హోదా వద్దు, నాకు ప్యాకేజ్ ఇచ్చేయండి, నేను కొంత నొక్కేసుకుంటాను జేబులోని, అది తీసుకెళ్ళి హైదరాబాద్లో పెట్టుకుంటాననేసి అన్నాడు.
అంటే లేదండి.
ఏంటి చెప్తారు మీరు అతని గురించి? అతని గురించి ఎక్కువ చెప్పకండి, అతని గురించి అనవసరం, అంత ఎక్కువ మాట్లాడడం అనవసరం అతని గురించి.
అయ్యో అంటే
మనకి టైం వేస్ట్ అండి అతని గురించి మాట్లాడడం.
సో మీరు ఒకవేళ మీ ప్రభుత్వం కనుక సక్సెస్ అయితే ఎందుకు సిట్టింగ్లను మారుస్తున్నారు? కొత్త వాళ్ళు అంటే ఏది రకరకాలుగా ఇక్కడి నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కదా ఇట్లా.
అవునండి, దానివల్ల ఏమైంది? నెగ్గే వాళ్ళకి ఇస్తారు, ఎక్కడ ఎవరు నెగ్గుతారో అది చూసుకుని వాళ్ళ ప్లేస్లో పెట్టుకుంటారు, ఇంకొకరు ప్లేస్ ఉంటారు.
ఇక్కడ పని చేయని వాళ్ళు అక్కడ ఇట్లా పని చేస్తారు సార్.
ఎందుకు పని చేయరు? పని చేస్తారు.
ఏదో ఒకటి అవి ఇప్పుడు ఇక్కడ పని చేయలేదంటే దాని అర్థం ఏంది?
లేదా అది లేదు లేదు, ఆరోపణలు ఏం కాదండి, కొన్ని కుల సమీకరణ అని కాదు, కొన్ని సమీకరణలు.
వాళ్ళ మీద ఒక ఆరోపణ వచ్చినట్టే కదా. ఏ కుల సమీకరణలా అంతే కదా మరి. జగన్మోహన్ రెడ్డి అంటేనే కుల సమీకరణల పైన సీట్లు ఇస్తాడంటారు, ఇది నిజం కదా చెప్పండి?
లేదు లేదు లేదు, ఎలా ఇచ్చాడండి మీరే చెప్పండి. కుల సమీకరణలు అంతా బీసీలకే ఇచ్చాడు కదండి ఆయన, ఎస్సీ బీసీలు అట్టడుగు వర్గాలు ఆయన.
అదే మరి నేను అంటున్నాను, అదే నేను అంటున్నా, కుల సమీకరణలో సామాజిక అంశాల పట్ల ఇస్తున్నా అంటున్నాను అన్నది.
అవునండి, బ్యాలెన్స్ చేస్తాడండి ఆయన. 3 రాజధానులు కూడా అందుకే కదా.
మీరేం సార్ బ్యాలెన్స్ చేసేది? టీడీపీ పుట్టిందే బీసీల కొరకు.
లేదు, ఎవరికి ఇచ్చాడండి? ఎన్ని బీసీ ఇంతవరకు రాజ్యసభలో కానీ ఎంత బీసీని పంపాడు అతను?
ఎప్పటి నుంచి ఇస్తున్నాం మేము?
ఒక్కడిని పంపాడని చెప్పండి. ఈయన ఇద్దరిని పంపించాడు, బోస్ గారిని పంపించాడు రాజ్యసభకి, ఆయన ఇంకో కృష్ణా జిల్లాలో ఒక ఆయన్ని పంపించారు కదా.
ఓకే, నలుగురు పంపించారు మొత్తం మీద కానీ. ఓకే, ఎస్, అవును.
ఒక ఎస్సీ మొన్న బాబురావు గారిని కూడా పంపించాడు. అంతకుముందు అతను పంపించాడా?
సో ముస్లిం కూడా ఇంకో వాళ్ళని పంపించే అవకాశం ఉంది ఇప్పుడు కర్నూలు నుండి.
ఉన్నాడు, పంపించాడా చెప్పండి మీరు?
రైట్, చెప్పండి. ఓకే,
అతని క్యాబినెట్లో ఒక ఎస్టీని కానీ ముస్లింని కానీ లేకుండా క్యాబినెట్ రన్ చేసినాడే.
మూడు రాజధానులకు మీరు సపోర్ట్ చేస్తున్నారా?
3 రాజధానులు సపోర్ట్ చేస్తామండి.
ఎలా, ఎందుకు?
3 ప్లేసులు డెవలప్ అవ్వాలి సార్, ఒకే ప్లేస్ డెవలప్ అవడం అని వీల్లేదు.
రాజధాని లేని రాష్ట్రంగా ఇద్దరు ముఖ్యమంత్రులు చేశారంటే దీనికి కారకులు ఎవరు సార్?
ఇద్దరు ముఖ్యమంత్రులు అండి.
అంతే మరి చంద్రబాబు గారు అట్లనే చేసిండ్రు, మీరు అట్లా చేసిండ్రు, ఇంకేమన్నది?
ఏమి రాజధాని లేకపోవడం ఏంటండి?
మీరు మూడు.
పరిపాలన జరుగుతుంది కదా.
సో
రేపు ఎన్నికలు అయిన తర్వాత వైజాగ్లో స్టార్ట్ చేస్తారు మళ్ళీ.
బీజేపీ జనసేన టీడీపీ పొత్తు ఎలా ఉండబోతుంది?
ఏముండదండి వాళ్ళ పొత్తు. మీరు చూశారు కదా ఢిల్లీలో 3 రోజులు రోడ్లంతా తిరగడం, అదే పొత్తు.
షర్మిల గారు రావడం వల్ల మేలు జరిగింది. తెలంగాణ కోడలు ఆంధ్ర ఆడపడుచు.
మీరు ఆవిడ వల్ల మేలేముందండి? ఆవిడ పెద్ద ఏం పొలిటీషియన్?
ఎందుకు సార్?
ఆవిడ ఏమైనా పొలిటీషియనా?
జగన్ గారు జైలు
ఏ ఆవిడ వల్ల
ఉన్నప్పుడు పాదయాత్ర మీద వేసుకొని తిరిగింది ఎవరు సార్?
అవును చేయొచ్చు, దానికేముందండి.
మర్చిపోయారా ఇది సార్ మీరు?
పాదయాత్ర అవన్నీ చేసినంత మాత్రాన పెద్ద మెచ్యూరిటీ పొలిటీషియన్ అయిపోయింది ఆవిడ.
మీకైతే ఒక బలమైన నాయకురాలే కదా.
లేదండి, లేదు.
సరే, మీకు మేలు జరుగుతుందా నష్టమా షర్మిల గారు కాంగ్రెస్కు రావడం వల్ల?
మాకు దేనికండి? మాకు నష్టము లేదు, మేలు లేదు.
అంటే చంద్రబాబుతో అంటే జతకట్టారు అనుకోవచ్చా?
మాకు ఆవిడ గురించి అంత అనవసరం సార్ మాకు.
రైట్. జగన్ గారు ఎలక్షన్ కన్నా ముందు జైలుకి వెళ్ళారు, సానుభూతి పెరిగింది. ఇప్పుడు చంద్రబాబు గారు కూడా జైలుకి వెళ్ళారు, సానుభూతి పెరుగుతుంది కదా సార్, సేమ్ అవుతారు కదా.
జగన్ గారు వెళ్ళడం వేరు జైలుకి, చంద్రబాబు నాయుడు వెళ్ళడం వేరు.
సార్.
జగన్ గారు కావాలని ఇంటెన్షనల్గా ఆయన్ని ఇరికించి జైల్లో పెట్టారు జగన్ గారిని.
ఇప్పుడు మీరు కూడా అంతే చేశారు కదా.
ఇతన్ని ఇరికించడం ఏంటండి? అతను డైరెక్ట్గా ప్రూఫ్ ఉంది కదా,
ఆ స్కిల్ డెవలప్మెంట్ దానిలో మీరు ఇరికించారు సార్.
ప్రూఫ్ ఉంది కదా, రిటర్న్ ప్రూఫ్ ఉంది కదా, ఫైల్స్ ఉన్నాయి కదా.
ఏమో
అంటే కోర్టులు ఇవన్నీ కూడా చేయలేదంటారా వాళ్ళు?
ఈ వెళ్ళే సార్ కాకపోతే ఏంటంటే ఎప్పటికీ జగన్ గారిని నువ్వు జైలు కూడా తిన్నావు నాన్న అన్నాడు.
ఏమి ఏంటి అలా కాదు, అలా కాదు, అలా కాదు, తప్పు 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 అండి. మీరు అలాగా ఒక కోర్టుల్ని వాటిని కించపరిచినట్టుగా ఉంది.
నేను కోర్టును అంటలేను, జగన్ గారిని చంద్రబాబు గారు నువ్వు జైలు కూడా తిన్నావు, నువ్వు జైలు కూడా తిన్నావు అంటే నువ్వు కూడా తిన్నావు, నువ్వు నిన్ను తినిపిస్తా అని తినిపించాడు.
కోర్టులు అవన్నీ నో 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 లే లే లే, కోర్టులో అవన్నీ చూసే కదా అతనికి శిక్ష ఖరారు చేసింది, అంతేగాని ఏమీ లేకుండా చేయలేదు కదా.
తెలంగాణ ఎన్నికలు ఫలితాలు తారుమారైనాయి, ఇక్కడ కూడా అయితే అనేది టీడీపీ యొక్క భావజాలం. మీరేమంటారు సార్?
వాళ్ళ ఊహ ఇంకేమీ మాట్లాడడానికి వాళ్ళకి ఏమీ లేక ఇంక ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారన్నమాట.
అంతేనా?
అంతే అంతే.
ఎట్లా అంటారు సార్ మీరు అట్లా?
తెలంగాణలో వేరు, అది మాది వేరు. ఇక్కడ డెవలప్మెంట్ చూపించాడు కదా ఈయన.
ఈ 2.5 సంవత్సరాల కాలంలో
ఈయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఎవరు పెట్టారండి అసలు?
ఏమో నవరత్నాల
అసలు మొత్తం మీరు టోటల్గా చూసుకోండి, భారతదేశం మొత్తం మీద ఎవరు పెట్టారు ఇన్ని సంక్షేమ పథకాలు?
చెప్పండి. ఎందుకు ఎందుకు?
ఎవరు పెట్టలేదు. ఈయన is only the man.
సరే, రేపు గన్నవరంలో ఎలాంటి పోటీ అంటే మీరు పోటీ లేదంటున్నారు, ప్రత్యర్థులేమో ఇక్కడ పోటీ ఎక్కువ పెంచారు, మీరేమో పోటీ లేదంటున్నారు.
ఒకటి ఏం పెంచారండి?
ఇక్కడ ఆర్థిక బలం అంగబలం అన్నీ కూడా రాజకీయాల్లో అంటే సమూలంగా దాన సాన ఇవన్నీ కూడా పాటించాలంటారు.
నేను 14 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో వర్క్ చేస్తున్నాను, ప్రజాసేవ, ప్రజల మధ్యన ఉన్నాను.
ఓకే, అయితే మీరు మీ అపోజిట్ వాళ్ళు కూడా చేస్తారు కదా సార్.
ఎవరు వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారండి? ఎప్పుడు వచ్చారు వాళ్ళు? ఎప్పుడు రాజకీయ నియోజకవర్గంలోకి ఎప్పుడు అడుగు పెట్టారు?
సరే, కరోనా సమయంలో తమ పాత్ర ఎంత ఉంటుంది అంటే ఏం చెప్తారు సార్?
కరోనా సమయంలోనే
మీరు మీ అంటే మీ మీ టీము లేకపోతే మీ యొక్క సిబ్బంది,
మా క్యాడర్ అంతా కూడా వర్క్ చేశారు. వాలంటీర్స్ అందరూ కూడా ఎక్స్ట్రాడినరీ సర్వీస్ డిశ్చార్జ్ చేశారు. వాళ్ళు ఎవరు తలుపు తీసుకుని బయటకు రాని టైంలో వాళ్ళన్నీ కూడా వెజిటబుల్స్, ఆనియన్స్, మిల్క్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారు.
ఆరోగ్య శాఖ బాగానే పనిచేసింది ఇక్కడ, ప్లస్ అదే ఆరోగ్య శాఖ ప్లస్ వాలంటీర్స్, మీరు ప్రతిపక్షాలు అన్నీ కూడా చేస్తాయి కదా, సహకారం ఉంటుంది కదా, కోఆర్డినేషన్.
ఆరోగ్య శాఖ కాదండి, వాలంటీర్స్ అందరూ బాగా పనిచేశారు. ప్రతిపక్షాలు ఎక్కడ వచ్చినాయండి?
ఇదేంటి సార్ గిట్టారు సలహా ఇవ్వడం కావచ్చు, ఇక్కడ లోటుపాట్లు ఉన్నాయని కానీ మీటింగ్లు పెడతారు కదా సార్ ఎట్లాగో.
ఎక్కడ కనపడ్డాయండి అసలు? లేదా ప్రతిపక్షాలు అసలు ఏమి చేయలేదండి.
మీరు ఉత్తమే తీసేస్తున్నారు ప్రతిది కూడా. అసలు ఈ why not 175 మతలాభైంది అసలు
లేదు. Why not 175 మతలబ్ ఏమున్నదండి? మనం ప్రజలకు సేవ చేసాం. ఆయన అడుగుతున్నాడు కదా, నా ద్వారా మీరు లబ్ధి పొందితే నన్ను ఆదరించండి, మీ బిడ్డగా చూడండి, నా ద్వారా మీరు లబ్ధి పొందకపోతే నన్ను ఆదరించొద్దు అంటున్నాడు.
ఏమని
ఎవరైనా అంత డైరెక్ట్గా అనగలరండి? మీరు అనగలరా?
ఈ మాట మాత్రం గడుచున్నాము ముచ్చటే, నో డౌట్.
ఎస్, మీరు ఒప్పుకున్నారు కదా.
ఇక్కడ నేను ఏకీపిస్తాను. నో అంటే మీరు అంటే ఇక్కడ మనకు కామెంట్లు ఎన్ని వచ్చినా పర్లేదు కానీ ఆ మాట అనడంలో మాత్రము నేను ఓన్లీ ఆ మాటకు మాత్రమే అంటున్నాను నేను, అంతే. చేసిండా చేయలేదనేది ఇక్కడ ప్రజలు చేస్తారు అంత.
మీరు రాబోయే రిజల్ట్స్ చూస్తారు కదా, జూన్ 4న చూస్తారు కదా. జూన్ 4న మళ్ళీ కలుద్దాం మన ఇద్దరం.
సో మరి మిగతా వాళ్ళు కూడా అంటారు కదా, మిగతా ప్రతిపక్షాలు కూడా అంటారు కదా, మా ప్రభుత్వం వల్ల మీకు మేలు జరుగుతూనే మీ ఏది మాకు ఓటేమని అంటారు కదా.
ఏమంటారండి? వాళ్ళేం ప్రభుత్వం ఉందండి?
అరే అంటారు సార్, ఇగో ఎందుకు లేదు, అప్పుడు కదా వాళ్ళు చేసింది సార్.
ఏముంది వాళ్ళది? ఏమున్నది అనమనండి. ఇప్పటి వరకు ఏం అనలేదు కదా, ఇప్పుడు వరకు అనలేదు కదా.
అంటే ఏ స్టేజ్లో ఏం చేయాలో అది చేశారు, మీ స్టేజ్లో మీరు చేశారు అంతే.
అది 2019 వరకు సార్, 2019 తోటి వాళ్ళ చాప్టర్ క్లోజ్, అక్కడతోటి అయిపోయింది. వాళ్ళు ఏమి చేయలేదు కాబట్టి
ఏ శకం ఏం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనుకోవచ్చు సార్, 2019 మీ శకం స్టార్ట్ అయింది.
ఎస్ అంతే. అవునండి, రాసుకో అవసరం లేదండి, రాసుకో అవసరం లేదు.
ఏమన్నా రాసుకున్నారా పట్టనా, ఇది ఏమన్నా పట్ట చేసుకున్నారా ఏమన్నా?
ప్రజా తీర్పు, ప్రజల యొక్క ఆదరణ, ప్రజల్లోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలో వెళ్ళి అడుగుతున్నాం మేము, అంతేగాని గట్టున ఎక్కడండి వాళ్ళు ఏం చేశారు?
ఎట్ the same time వాళ్ళు కూడా అట్లా అంటారు కదా.
ఫలానా చేసామని చెప్పమనండి పర్టికులర్గా,
అందుకే why not 175.
అంతే.
ఇక్కడ రెండు అంశాలు వస్తున్నాయి, why not Pulivendula అని ఒకటి, why not Kuppam అని ఒకటి. ఏంది ఇక్కడ
కుప్పంలో ఆయన ఓడిపోతున్నాడు తెలుసా మీకు?
why not Pulivendula అనేదేమో టీడీపీ వాళ్ళది, why not Kuppam అనేదేమో మీది. ఎలా ఉండబోతుంది అసలు ఇక్కడ? Why not కుప్పమా, why not Pulivendula?
పులివెందుల్లో బంపర్ మెజార్టీ తోటి మా బాస్ నెక్కుతాడండి. కుప్పంలో ఆయన ఓడిపోతాడు బాబు.
ఏ సార్ సరే ఇద్దరు వెళ్తారు కావచ్చు ఒకవేళ, అలా కుప్పంలో ఇటు పులివెందుల్లో
ఇద్దరు గెలుస్తారంటారా? పులివెందుల్లో ఈయన గెలుస్తాడు, కుప్పంలో ఆయన ఓడిపోతాడు.
ఎట్లా చెప్తారు సార్?
ఎట్లా చెప్పడం ఏముందండి?
ఏం సర్వే ఉన్నాయా?
మున్సిపాలిటీ పోయింది కదా, మున్సిపాలిటీ మేమే కదా వచ్చాము అక్కడ.
అయితే జెడ్పీటీసీలు వచ్చినంత మాత్రాన, మున్సిపాలిటీ వచ్చిన మాత్రాన, సర్పంచులు వచ్చినంత లోకల్ బాడీస్ అన్నీ మీ అంతే కదా, అన్నీ మీయే.
ఉండండి సార్, ఉండండి సార్, లోకల్ అక్కడ లోకల్ బాడీస్ అన్నీ మాయే కదా.
ఓకే,
ఇక ఇతను ఏ విధంగా నెగ్గుతాడు అక్కడ?
ఎందుకు అంటే ఇక మీ కార్యకర్తలు ఉండారా సార్?
ఏముంటారు కార్యకర్తలు ఇతనికి?
అగో
ఎక్కడున్నారు? ఫేడ్ అయిపోయాడండి అతను, ఫేడ్ అవుట్.
ఇప్పుడు అక్కడ భరత్ను పెట్టారు ఎమ్మెల్సీని.
అవును,
ఓకే, తన పోరాటం అయితే చేస్తున్నాడు. సరే, గెలుపోవటంలో అనేది కాలం నిర్ణయిస్తాను అనుకోండి, అవునా కదా?
ఎస్ ఎస్ ఎస్, అవును
కానీ మేమే అనే ఒక ధీమా ఎవరికైనా ఉంటుంది అది.
అవును,
సో ఎనీహౌ ఇక్కడ వైసీపీ ప్రభుత్వం వస్తుందా అని మీరు భావిస్తున్నారా?
వైసీపీ ప్రభుత్వమే వచ్చేది. జూన్ 4 తర్వాత ప్రమాణ స్వీకారం చేసేది డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే.
ఎస్, మీ యొక్క ప్రతిపక్ష నాయకులకి మీరు ఏమైనా డిమాండ్ చేస్తారా?
ఏమని అలాంటివి ఏముండవండి.
ఏమైనా సవాలు విసురుతారా? వద్దా?
నేనేం సవాలు అలాంటివి ఇస్తాను, నా మెంటాలిటీ అటువంటిది కాదు.
అయ్యో, మీరు కూడా మీ యొక్క గన్నవరం ప్రజలకు ఏం చెప్పబోతున్నారు, ఏమి హామీ ఇవ్వబోతున్నారు?
వారికి కష్టంలోని సుఖంలోని పాలు పంచుకుంటాననేసి ఫస్ట్ పాయింట్. అవినీతి రహిత పాలన రెండో పాయింట్. వాళ్ళకి మౌలిక వసతులు కల్పించడానికి నా వంతు కృషి మ్యాక్సిమం వాళ్ళతో కలిసి కృషి చేస్తాననేసి మూడో.
ఈ మూడుతో పాటు మీ మొన్న ప్రవేశపెట్టిన మీ మేనిఫెస్టో అంతేనా?
అది ఎలాగ స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తూ ఉంటుంది కదా, అది కంప్లిమెంట్, అది ఇంప్లిమెంట్ చేయాలి కదా, యాజ్ ఏ లెజిస్లేటివ్ మెంబర్గా ఇంప్లిమెంట్ చేయాలి కదా that manifesto.
ఎలాగ వస్తుందంటే అది కూడా కలుపుగా చెప్పండి మరి. అదే చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది సార్, అంతేనా?
కాలం మాదే సార్, రాబోయే కాలం మాదే.
ఏమైనా బంధించారా?
మేము చేసిన పనుల గురించి, మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి కఠోరమైనటువంటి నిర్ణయాలు అవే మమ్మల్ని విజయదుందుమి వైపు తీసుకెళ్తున్నాయండి, విజయపదం వరకు నడిపిస్తున్నాయండి.
సో ఎవరి ధీమా వాళ్ళకు ఉంటుంది.
మాది
సరే, ఓటరుకు ఓటు మీద పూర్తి అవగాహన ఉందని భావించవచ్చా?
ఖచ్చితంగానే ఉన్నదండి.
సో మీరు చూశారు కదా, వేణుగోపాల్ రావు గారు ఒక ధీమ మాత్రం గన్నవరం మాదే అనే ఒక ధీమ మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అట్ the same time రాష్ట్రంలో కూడా మా ప్రభుత్వం రాబోతుంది అంటున్నారు. మేము కూడా మీకు ఒక ప్రపోజల్ తీసుకొస్తున్నామండి. ఇది ఓటర్స్కు, ఇది అందరికి కూడా. 17 దఫాలుగా ఎలక్షన్ జరిగినాయి, ఇది 18 దఫా జరగబోతుంది. ఇది ఇప్పుడు సాహసోపేత ఎలక్షన్స్ అని కూడా అందరూ భావించవచ్చు, no doubt at all. The same time ఎందుకు 17 దఫాల్లో ఎక్కడెక్కడ ఎవరెవరు 17 దఫాలుగా ఎలక్షన్ జరిగినా కానీ ఇంకా పేదలు ఉన్నారు అంటే రకరకాల కారణాలు ఉంటాయి. ఓటు మీద అవగాహన కావచ్చు, రకరకాల అంశాలపైన. మీకు స్టేట్గా ఒక పాయింట్ చెప్పాలంటే ఓటరు ఇచ్చేవాడు ఇస్తున్నాడు, తీసుకునేవాడు తీసుకుంటున్నాడు, అంటే కరప్ట్ అయిపోయారు అన్నది ఇంకొకటి. అది అలా అని మనం అందరికీ ఆపాదించలేము. So at the same time మేము మీ ముందు తీసుకొచ్చేది 17 దఫాల ఎలక్షన్లో మీ తాత పాత్ర ఉంది, మీ తండ్రి పాత్ర ఉంది, మీ పాత్ర ఉంది, మీ పిల్లల పాత్ర కూడా ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్ నిర్మాణం కొరకు ఒకరోజు ఓటుకు బలి కాకుండా మీ కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసేటువంటి ప్రభుత్వాలు ఏవి, నాయకులు ఎవరు ఆలోచించండి. ఇది ఆశించేది, ఇది మనం ఆర్థికంగా మనం ఉంటే మనం ఇంకొకరు వచ్చేది సహకారం చేసేది నిర్ణయం మీదే. నమస్కారం సార్.
నమస్తే అండి.